ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి మార్కెట్లోకి చాలా A I tools, chat bots, A I agent, Chat G P T, Grok, Perplexity అని చాలా ఏఐ టూల్స్ వచ్చాయి. ఏఐ ఇంత అడ్వాన్స్ అయిన తర్వాత కూడా ఇంకా మనం క్రోమ్ బ్రౌజర్ని యూజ్ చేస్తున్నామంటే మనం ఏఐ వాడటంలో చాలా వెనుకబడి ఉన్నాం. ఇప్పుడు మీకు ఒక బ్రౌజర్ చూపిస్తా. ఈ బ్రౌజర్ ఏఐని ఎంత బాగా ఇంటిగ్రేట్ చేసిందంటే చూస్తుంటేనే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. నేను ఇక్కడ అసలు ల్యాప్టాప్ కూడా టచ్ చేయట్లా. Open Flipkart, add C M F Nothing Phone two orange colour one twenty G B storage mobile into the cart. అదే ఆటోమేటిక్గా ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి ప్రోడక్ట్ సెర్చ్ చేసుకొని మనం చెప్పిన స్పెసిఫికేషన్ని మ్యాచ్ చేసుకొని కార్ట్లోకి యాడ్ చేసింది. మనం యూజువల్గా యూజ్ చేసే క్రోమ్, ఎడ్జ్ లాంటి బ్రౌజర్ కాదు ఇది. ఇది ఏఐ పవర్డ్ బ్రౌజర్. అదే పర్ప్లెక్సిటీ వల్ల Comet Browser. ఇది మన కంటెక్స్ని అర్థం చేసుకొని టాస్క్ని ఆటోమేటిక్గా చేయగలదు. ఈ Comet Browser ఆటోమేటిక్గా బ్రౌజ్ చేస్తుంది, ట్యాబ్స్ని ఆర్గనైజ్ చేస్తుంది, షాపింగ్ చేస్తుంది, ఈమెయిల్స్కి రిప్లై ఇస్తుంది, మనం వెకేషన్కి వెళ్ళాలంటే ఫుల్ ప్లాన్ అయితే ఇస్తుంది.
ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే వాళ్ళ అఫీషియల్ బ్రౌజర్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ డౌన్లోడ్ కమెంట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డౌన్లోడ్ అయిన ఫైల్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ ఇన్స్టాల్ పైన క్లిక్ చేయండి. అది డౌన్లోడ్ అయిన తర్వాత లాంచ్ కమెంట్ పైన క్లిక్ చేయండి. మీరు లాంచ్ కమెంట్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ బ్రౌజర్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ గెట్ స్టార్టెడ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఇంపోర్ట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇది ఎందుకంటే మీ క్రోమ్ బ్రౌజర్లో ఉన్న డేటా మొత్తం ఇంపోర్ట్ చేయడానికి. నేనైతే ఇంపోర్ట్ చేస్తున్నా. మీకు వద్దంటే do this later అని కొట్టేయండి. ఇక్కడ మీకు నచ్చిన ప్రొఫైల్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి.
ఇక్కడ క్రోమ్ లాగే ట్యాబ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఇవన్నీ విడ్జెట్స్. ఇక్కడ రైట్ సైడ్లో మనకు అసిస్టెంట్ అనే ఒక ఆప్షన్ ఉంది. మనకు ఏఐ చాట్ బోట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చాట్ బోట్లో మనం కమెంట్స్ అనేది ఇవ్వచ్చు. కమెంట్స్ చాటింగ్ ద్వారా ఇవ్వచ్చు లేదా వాయిస్ ద్వారా ఇవ్వచ్చు. మనం ఈ చాట్ బాక్స్లో what is the price of iPhone seventeen Pro అని అడిగితే ఇది ఇంటర్నెట్లో రీసెర్చ్ చేసి మనకి అవుట్పుట్ అనేది ఇస్తుంది. ఇక్కడ మనకు different different variant prices prices అయితే డిస్ప్లే చేస్తుంది. అలానే ఇక్కడ సోర్స్ అనేది ఇస్తుంది. ఈ ఈ సోర్స్లో మనకు టాప్ కంటెంట్ ఉన్న వెబ్సైట్స్ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు మీరు ఏదైనా వెబ్సైట్ని సమరైజ్ కావాలంటే జస్ట్ సింపుల్గా ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్న పైన క్లిక్ చేస్తే ఈ మొత్తం వెబ్సైట్ ఒక డీటెయిల్స్ని తీసుకొని రీసెర్చ్ చేసి సమ్మరైజ్ అయితే ఇస్తుంది మనకు. మనం ఎక్కడైనా వెకేషన్కి వెళ్ళాలంటే మనం జస్ట్ ఒక కమాండ్ ఇస్తే చాలు, మనకు ఫుల్ ప్లాన్ అయితే ఇస్తుంది. I'm planning to go to Hyderabad, so can you give me a plan and top five places to visit in the Hyderabad?
Here are the top five places to visit in Hyderabad: Charminar, Golconda Fort, Ramoji Film City, Salar Jung Museum, and Chowmahalla Palace. Each offers a unique experience, from historical landmarks to cultural treasures.
ఇలా మనం ఈ బ్రౌజర్ని అయితే వాడుకొని మన టాస్క్ని ఎఫిషియెంట్గా అండ్ ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో టూల్స్ అండ్ కంటెంట్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.